ఉంది. ఎవరు మనలో ఉన్న ఆ గొప్పవాడు ఎవరు అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన మనలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. మనం ఎవరినైతే మన హృదయాంతరంగంలో ఆహ్వానిస్తామో, మరి ఎవరినైతే దేవుని యందు మనము విశ్వాసం ఉంచిన వారముగా దేవుణ్ణి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారిని మన హృదయాంతరంగంలోనికి మనము ఆహ్వానించుకుంటామో, మన హృదయాంతరంగమైన దేవాలయంలోకి మన యేసయ్యను ఆహ్వానించుకుంటామో, ఇగో మనలో ఉన్న ఆ దేవుడు ఈ లోకంలో ఉన్న వారందరికంటే కూడా చాలా గొప్పవాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు మరి దేవుడు గొప్పవాడయ్యా అంటే, ఆయన నీ కొరకు నా కొరకు మన పాపముల నిమిత్తము ఆయన తన యవ్వన రక్తమును కార్చి మన కొరకు కలవరిలో బలియాగమైన దేవుడు, మరణమును మరి మరణము నొందిన దేవుడు, అలాగే పునరుద్ధానుడై తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడు. హల్లెలూయా. అందుకే అంటాము ఆయన గొప్పవాడు. ఈ లోకంలో ఉన్న వారికంటే ఆయన గొప్పవాడండి. మన కొరకు మరణించాడు, మన పాపముల కొరకు మరణించాడు. మరలా ఆయన మరణించి నేను మూడో దినమున తిరిగి లేస్తానన్న ఆ మాటను సత్యం చేసి మరలా పునరుద్ధానుడై తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడు మన యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి మహిమ కలుగును గాక. ఒకసారి ఆలోచించండి, మనము ఒక గొప్ప దేవుడిని మనము ఎరిగి ఉన్నాం కాబట్టి మన హృదయాంతరంగంలో ఎవరు ఉండాలంటే ప్రభువైనటువంటి యేసయ్య మన హృదయాంతరంగంలో ఉండాలి. అంతే తప్ప ఈ లోకంలో ఉన్న వేటిని కూడా మనము మన హృదయాంతరంగంలోనికి ఆహ్వానించకూడదు, మన హృదయాంతరంగంలోకి వాటిని చేర్చుకొనకూడదు. ఎందుకంటే ఈ లోకము ఘోరమైనటువంటి, అయినా కూడా దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. నశించిపోతున్న వారిని వెతికి రక్షించుట కొరకే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. అటువంటి గొప్ప దేవుణ్ణి మనం ఏం చేస్తున్నాము? నమ్ముకొని ఉన్నాము. అయితే నువ్వు నిజముగా నమ్ముకొని ఆయనలో నీవు, నీలో ఆయన ఉన్నప్పుడు ఖచ్చితంగా నీ జీవితము మరి ఒక శుభ పరిణామముగా మార్చబడుతుంది. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి విడిచిన వాడుగా ఉంటావో, గొప్ప దేవుడైనటువంటి యేసయ్యను నీ హృదయాంతరంగంలోనికి ఆహ్వానించకుండా, నీ జీవితంలోనికి ఆహ్వానించుకోకుండా నువ్వు ఎప్పుడైతే ఈ లోకము పైన ఆధారపడతావో, ఈ లోకము పైన ఆధారపడతావో, నీవు మరి ఈ లోక ఉన్న లోకంలో ఉన్నటువంటి ప్రతి విధమైన పాపంలో నువ్వు కలిసిపోయేవాడుగా ఉంటావు. పాపము మనల్ని ఏలుతుంది, మన జీవితము అంతటితోటి ముగిసిపోతుంది. హల్లెలూయా. ఒకవేళ రేపు రేపు మరణము మన శరీరాన్ని తాకినప్పుడు మనము మనము మన శరీరంతో పాటుగా ఈ భూమిలో కృషించిపోతాం, పాతాళ లోకానికి అనగదొరకబడతాం. హల్లెలూయా. అయితే ప్రియులారా, ఈ లోకంలో ఉన్న గొప్పవాడు ప్రభువైనటువంటి యేసయ్యను మనము మన మన జీవితాలలో వెలుగునిచ్చేటువంటి ఒక దేవుడిగా, మన జీవితాలను మార్చినటువంటి దేవునిగా, మనకు పరలోక రాజ్యాన్ని మరి ఏర్పరిచినటువంటి దేవునిగా, మన సొంత రక్షకుడుగా మనము దేవుణ్ణి అంగీకరించిన వారముగా మనం ఉండాలి. ఈ లోకంలో ఏది మనకు గొప్ప కాదు, కానీ ప్రభువైన యేసయ్య గొప్పము, యేసయ్య గొప్పవాడు. ఇగో ఆయన ఇచ్చినటువంటి ఈ వాక్యము గొప్పది. హల్లెలూయా. దేవుడు వాక్యమై ఉన్నాడు.
కాబట్టి మనం ఏం చేయాలంటే వాక్యమును ఆధారముగా చేసుకొని, వాక్యమును ఆధారముగా చేసుకొని మనము నడిచే వారముగా మనం ఉండాలి. మన హృదయాంత మన జీవితంలో, మన నిజ జీవితంలో మొదటి ప్రాధాన్యత దేవునిదై ఉండాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మొదటి ప్రాధాన్యత ఏమై ఉండాలండి? దేవునిదై ఉండాలి. ఎప్పుడైతే మొదటి ప్రాధాన్యత దేవునిదై ఉంటుందో మన జీవితము కూడా మరి దేవుని విషయంలో మొదటి ప్రాధాన్యతగా, అనగా మనకున్నటువంటి కష్ట నష్టాలలో, బాధలలో, దుఃఖంలో, కన్నీటిలో కూడా ఆయన ఏం చేస్తాడంటే మనల్ని ఓదారుస్తాడు. ఆ యొక్క ఇరుకు శ్రమలలో నుండి ఆయన మనల్ని విడిపిస్తాడు, గొప్ప చేస్తాడు. హల్లెలూయా. ఆయన అంటాడు, శ్రమలలో నీకు నేను తోడై ఉంటాను, నిన్ను విడిపించి గొప్ప చేస్తాను. హల్లెలూయా. అటువంటి గొప్ప దేవుడును మనము నమ్ముకుని ఉన్నామండి. ఎక్కడంటే నెబుకద్నెజర్ అనే ఒక రాజు ఒక బంగారు ప్రతిమను చేయించి ఆ రాజ్యంలో పెట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రతిమకు సాగిలపడి మ్రొక్కాలి. ఎవడైతే ఈ ప్రతిమకు నమస్కరించాడో వాడిని తీసుకెళ్లి అగ్నిగుండంలో పడేస్తామనే ఒక శాసనాన్ని చేయించాడు. అక్కడ మనం చూసినట్లయితే షద్రకు మేషాకు అబేద్నెగోలు వాళ్ళు రాజు యొక్క ఆస్థానంలోనే వాళ్ళు పనిచేస్తున్నటువంటి వారు. అయితే వారు అన్నారు, రాజా, మేము మీరు చేయించినటువంటి ఈ బంగారు ప్రతిమకు మేము నమస్కరించము, ఎందుకంటే మేము నమ్మిన దేవుడు, మాలో ఉన్న దేవుడు గొప్పవాడు. దేవునికి మహిమ కలుగును. చూడండి వారి విశ్వాసం. ఎందుకంటే వారిలో మాలో ఉన్న దేవుడు గొప్పవాడని వారు తెలుసుకొని ఉన్నారండి. మాలో ఉన్న దేవుడు ఈ లోకంలో ఉన్న వారి కంటే గొప్పవాడు అని వారు తెలుసుకున్నారు కనుకనే వారు ధైర్యంగా రాజును ఎదిరించగలుగుతున్నారు. ఇగో ఈ ప్రతిమకు మేము మొక్కము, ఒకవేళ మమ్మల్ని తీసుకెళ్లి మీరు అగ్నిగుండంలో పడవేసినా ఆయన మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఒకవేళ ఆయన మమ్మల్ని రక్షించకపోయినా పర్వాలేదు, కానీ రాజా నీ ప్రతిమకు మేము మ్రొక్కము. ఒకవేళ నువ్వు మదే పదే పదే ఇలాగ మీరు అడిగితే నీకు సమాధానం ఇవ్వవలసినటువంటి అవసరం కూడా మాకు లేదు అని కర్రాఖండిగా చెప్పేసినటువంటి వారు షద్రకు మేషాకు అబేద్నెగోలు. అంటే శ్రమను చూసి కూడా, ఎదురుగా ఉండే పెద్ద శ్రమను చూసి, అగ్నిగుండం లాంటి శ్రమను చూసి కూడా వారు ఎక్కడ కూడా భయపడలేదండి. ఎందుకంటే మాలో ఉన్న దేవుడు గొప్పవాడు. లార్డ్, మాలో ఉన్న దేవుడు గొప్పవాడు. అంతటి విశ్వాసం ఉంచారు కనుకనే వారు అగ్నిగుండంలో వేయబడినా కూడా వారికి ఏ హాని జరగలేదు. వారితో పాటు ఎవరున్నారండి? ప్రభువైన దేవుడు వారితో పాటుగా అగ్నిగుండంలో ఉన్నాడు. ఆయనకు రాజు కనిపించారు, అగ్నిగుండంలో నలుగురు కనిపిస్తున్నారు. హల్లెలూయా. చూడండి, గొప్ప దేవుడు అండి మనం. వారిని బయటకు తీసిన తర్వాత వారి చొక్కా గాని వారి తల వెంట్రుకలలో ఒక్క ఎంట్రుకైనా కాలిపోయినటువంటి ఆనవాళ్ళు కూడా లేదండి. నువ్వు నమ్మినట్లయితే, విశ్వసించినట్లయితే, ఇదిగో అగ్నిగుండం లాంటి శ్రమలు నీకు ఎదురైనా కూడా దేవుడు నిన్ను తప్పిస్తాడు. ఎందుకంటే మనలో ఉన్న దేవుడు ఈ లోకంలో ఉన్న వానికంటే గొప్పవాడు కనుక. హల్లెలూయా. నేను నమ్ముచున్నాను నా దేవుడు గొప్పవాడని. మరి నువ్వు నమ్ముచున్నావా?